ప్రెగ్నెన్సీ టైంలో అప్పెండిక్స్ వస్తే ఏం చేయాలి డాక్టర్ గారు?
నార్మల్గా చాలామంది ప్రెగ్నెన్సీ అయినప్పుడు కడుపు నొప్పి రావడం జరుగుతుందండి. ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఈ అపెండిక్స్ అనేది అక్యూట్ అబ్డామినల్ ఎమర్జెన్సీ అండి. ఇది ఏంటంటే నార్మల్ జనరల్గా మీకు చెప్తాను ప్రెగ్నెన్సీ టైంలో ఎందుకు వస్తుంది అని. మామూలుగా కడుపులో మనకి గర్భసంచి అనేది సైజు పెరుగుతుంటుంది. స్టార్టింగ్ ఒక బత్తాయి పన్నంత సైజు ఉండే గర్భసంచి బిడ్డ అంటే పిండం పెరగంగా పెరగంగా అది పుచ్చకాయ అంటే పెద్ద పుచ్చకాయ సైజ్ అంతా అయిద్ది, అంటే ఒక ఫుట్బాల్ సైజ్ అంతా అయిద్ది. అలా అయినప్పుడు ఏమైద్ది, పేగుల పైన ఒత్తిడి ఏర్పడుతుంది. ఒత్తిడి ఏర్పడినప్పుడు ఆటోమేటిక్గా మలం అనేది ఆ ఫ్రీగా అపెండిక్స్ నుంచి బయటికి రావడం కష్టం అవుతుంది. ఓకేనా? అలా కష్టమైనప్పుడు అపెండిక్స్ అనేది రావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు ఆమెకి కడుపు నొప్పి వచ్చినప్పుడు ఏముంది, నార్మల్ ట్యాబ్లెట్ తీసుకొని కడుపు నొప్పి తగ్గిపోయి ఉండొచ్చు, అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళక ముందే. అది ప్రెగ్నెన్సీ టైంలో ఈ ఒత్తిడి వల్ల ఆ ఇన్ఫెక్షన్ ఎక్కువ అయి ఉండొచ్చు. సో ఆ కారణాలు అనేది ఎన్ని విధాలైనా కూడా మనము ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఆపరేషన్ చేయించుకోవాలా లేదా ట్రీట్మెంట్ ఇంజెక్షన్స్ వేసుకుంటే సరిపోతుందా అనేది మామూలుగా మాదేంటంటే కొంచెం అనాలిసిస్ ఉంటుందండి. అంటే పేషెంట్ కోహార్ట్ స్టడీ అంటాం. అది ఒక ఎనిమిది వేల మంది పేషెంట్కి మామూలుగా స్టడీ చేస్తే ఇండియాలో ఎనిమిది వేలలో నాలుగు వేల మంది నార్మల్ ఎమర్జెన్సీ ఆపరేషన్ చేయించుకున్నారండి. ఎమర్జెన్సీ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఇప్పటికీ ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా హ్యాపీగా ఉన్నారు. కాంప్లికేషన్స్ అంటే ఏముంటాయి అని అనుకోవచ్చు. కాంప్లికేషన్స్ అంటే ఇప్పుడు కడుపులో ఇన్ఫెక్షన్ అనేది అపెండిక్స్ మూలంగా ఏర్పడింది. ఈ అపెండిక్స్ మూలంగా ఏర్పడిన ఇన్ఫెక్షన్ని మనం ఇంజెక్షన్ రూపంలో తగ్గించవచ్చు. తగ్గిస్తే వచ్చే రికవరీ అంటే పాస్ పర్సంటేజ్, అంటే దాంట్లో నుంచి సక్సెస్ఫుల్గా రికవర్ అయిన వాళ్ళు పది శాతం మంది. అంటే ఆ ఎనిమిది వేల మందిలో వెయ్యి మందికి మాత్రమే ఇంజెక్షన్ల వల్ల రికవరీ అయ్యారు. మిగిలిన మూడు వేల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్కంప్లీట్ రికవరీ. ఇన్కంప్లీట్ రికవరీ అంటే ఆపరేషన్ చేయించుకోకుండా ఉన్నందుకు ఆ అపెండిక్స్ నుంచి ఆ గర్భసంచికి మనకి ఇన్ఫెక్షన్ అనేది వెళ్ళి, అంటే ఉమ్మినీరు తగ్గడము, ఉమ్మినీరు తగ్గడం వల్ల కొన్ని కొన్నిసార్లు అబార్షన్లు అవ్వడము, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే తక్కువ ఏజ్లోనే అంటే నెలలు నిండక ముందే ప్రీటర్మ్ డెలివరీస్ అంటాం, అలాంటివి అవ్వడము జరిగింది. ఏదైతే ఈ నాలుగు వేల మంది ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళల్లో ninety eight percent without any complications, అంటే బిడ్డకి రిలేటెడ్ డెలివరీకి రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఏం లేకుండా బయటకు వచ్చారు. సో మనము ఈ ప్రెగ్నెన్సీలో ఇలాంటి కడుపు నొప్పి వచ్చినప్పుడు వెంటనే చూయించుకోవాలి. చూయించుకున్నాక మనం దానికి సంబంధించిన ఆపరేషన్ వెంటనే చేసుకోవడం వల్ల నష్టాల కన్నా ఉపయోగాలే ఎక్కువ ఉన్నాయండి.